ఆరో మాట ఏంటంటే యోహాను సువార్త 19వ అధ్యాయము 30వ వచనం.
యేసు అతనికి పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను.
అలేలుయా, అలేలుయా. చూడండి, ఆరో మాట మరి సమాప్తమైనది. ఈ ఒక్క మాట సమాప్తమైనది. మరి ఏది సమాప్తమైనది? ఏంటి అసలు అని సమాప్తం అంటే మాటకి ఇదే ఉందని మరి నాకు తెలిసినంత వరకు నేను చెప్తున్నాను. మరి యేసుప్రభు వారు ఎన్నో ఈ సమాప్తమైనది మాట ఒకసారి పక్కన పెట్టండి. మన యేసుప్రభు వారు అక్కడ రాత్రంతా మరి ప్రార్థన చేసి మరి అక్కడి నుంచి చూసుకుని మరి ఇక్కడ సభలోకి తీసుకొచ్చినప్పుడు సభ నుంచి ఎన్నో వేదనలు ఆయన మరి పిలాతును కూడా మరి ఆయన చేసిన దాంట్లోని ఏ తప్పు కనపడడం లేదని చేతులు కడుక్కున్నప్పుడు కూడా మరి అక్కడ నుండి ఆయన శ్రమ బహుగా మరి ఇదయింది. ఏంటంటే నలుగుగొట్టబడ్డారు, అవమానించారు, నిందించారు, కొరడాతో కొట్టారు, గుద్దారు, ముఖం మీద ఉమ్మేశారు, అలాగే కొరడాలతో చీల్చారు. కొరడాలతో చీల్చినప్పుడు 5,000 చిల్లరగా మరి గాయాలు తగిలినాయి. మరి జుట్టు పీకినప్పుడు ఎవరు పీకారో ప్రవచించండి, ఎవరు గుద్దారో ప్రవచించండి అని హేళన చేశారు. మరి దేవుడు మరి సిలువ వేసినప్పుడు ఇదంతా మర్చిపోయి మరి అక్కడ సిలువలో కూడా సువార్త చేశారు. ఎందుకంటే సహోదరులారా, ఇవన్నీ మర్చిపోయి, ఈ అవమానం మర్చిపోయారు, ఈ బాధలు మర్చిపోయారు, ఈ శ్రమలు మర్చిపోయారు, అన్నీ కూడా ఉన్నారు. అప్పుడు యేసుప్రభు వారు మరి సహోదరులు చెప్పిన రీతిగా అప్పుడు కూడా ఒక ఆత్మను కూడా వదిలిపెడతాం ఆయనకి ఇష్టం లేదు. ఎందుకంటే ఆ ఆత్మను సంచిపోవటం ఆయనకి ఏమాత్రం ఇష్టం లేదు. నిత్య నరకాగ్నికి పోవటం ఏమాత్రం కూడా ఇష్టం లేదు. అది కూడా మరి ఆయన్ని కూడా ఆ దొంగను కూడా మార్చాలని ఒక సంకల్పం కలిగి అక్కడ మరి అక్కడ ఆయనకు మాదిరికరంగా ఒక తల్లి పట్లే కాదు, సహోదరుల పట్లే కాదు, ఇంకా 1 2 3 మాటల్లో ఎంతో ఆయన చూపించిన ప్రేమ మరి ఆయన దొంగ కత్తుకుంది. అలాంటప్పుడు అత్తుకున్నప్పుడు ఏమైందంటే మరి ఆ దొంగ మారటం కూడా జరిగింది. ఆ తరువాత ఈ ఆరో మాట కొత్తులోకి సమాప్తమైనది. సమాప్తమైందంటే ఆయన దేని గురించి సమాప్తమైంది? ఆయన చనిపోవటం సమాప్తమైందా? లేకపోతే ఆయన యొక్కన్న శ్రమలు సమాప్తమైందా? ఆయనకున్న శ్రమ మరి కష్టాలు సమాప్తమైందా అని మనం లోతుగా వెళ్ళినప్పుడైతే మనం ఆయనకి దేవుడు అప్పగించిన పని అంటే, దేవుడు అప్పగించిన పని అంటే అప్పుడు మనం పాత నిబంధనలోకి వెళ్తులోకి మనం చేసిన ప్రతి పనికి కూడా అక్కడ మనం బలియాగం చేయవలసి వచ్చేది. మరి పాపానికి ప్రాయశ్చిత్తం రాళ్లతో కొట్టి చంపేవారు. మరి అప్పుడు బలులు అర్పించేవారు. పక్షువులైనా మళ్ళీ పక్షువులైనా జంతువులైనా మనుషులైనా బలులుగా అర్పించారు. మనుషులంటే ఇస్సాకును అర్పించినప్పుడు కూడా దేవుడు ఇస్సాకును అర్పించమన్నారు. అటువంటి స్థితి నుండి, వారి కష్టాల నుండి, వారి బాధల నుండి, వారి శ్రమల నుండి విడిపించాలంటే ఒక కుమారుని భూలోకానికి పంపాలని ఒక తపన కలిగి మరి దేవుడు ఎంతగానో అనుకుని తన ప్రియ కుమారుడైన యేసు ప్రభు వారిని మరి భూలోకానికి పంపటం జరిగింది. అప్పుడు పంపినప్పుడు కూడా యేసు ప్రభు వారికి కొన్ని పరలోకపు తండ్రి ఏం చెప్పారంటే, నువ్వు వెళ్ళేటప్పుడు అక్కడ శ్రమలు ఉంటాయి, సువార్త ప్రకటించాలా, స్వస్థతలు జరగాల, చనిపోయిన వారిని లేపాలా, సమస్తము అన్నీ కూడా అనేకమైన పనులను చేసి నువ్వు అక్కడ పనిని పూనుకొని తీసుకురావాలా. సహోదరులు, ఇక్కడ రెఫరెన్సులు ఉన్నాయి. రెఫరెన్సులు ఇవ్వటానికి నాకు కొంత టైం లేదు, దయతో గమనించండి. చెప్పినప్పుడు ఏమైందంటే ఆయన భూలోకానికి రావటం, చేయటం, సమస్తము కార్యములు చేయటం చెందటముని అప్పుడు అన్ని పనులు పూర్తి చేసుకుని యేసు ప్రభు వారు ఏం చేశారంటే అక్కడ సమాప్తము అని సిలువలో పలికి, చదవండి అమ్మ ఒకసారి మాట మాట చదవండి. యోహాను సువార్త 19వ అధ్యాయము 30వ వచనం.
యేసు
యేసు ఆ చిలుకను పుచ్చుకుని సమాప్తమైనదని చెప్పి తన
సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మ అప్పగించాడు. వంచి ఆత్మ.
తల వంచి ఆత్మను అప్పగించెను. హల్లెలూయా, హల్లెలూయా. సహోదరులా, నేను చెప్పిన మాట మీకు ఏమైనా అర్థమవుతుందా? ఒకసారి మీరు నాకు గమనించాలా. మేము చెప్పిన మాటగా ఒకవేళ అర్థం అవ్వకపోతే చెప్పండి. ఎందుకంటే మేము ఏదో నాలుగు ముక్కలు మేము నేర్చుకుని వస్తాం చేస్తాం. అయ్యి ఆ మా నాలుగు ముక్కలు కూడా మీకు అర్థం అవ్వకపోతే మరి ఎలాగా? హల్లెలూయా, హల్లెలూయా. మనుషుడు దేవుడు ఎవరిని కూడా వ్యర్థంగా పుట్టించలేదండి. ప్రతి జన్మకి ఒక కారణం ఉంటుంది. ఏముంటుందంటే, ఇప్పుడు అయ్యగారు ఉన్నారంటే సేవ నిమిత్తం దేవుడు పుట్టించాడు. నేనున్నానంటే నాకు ఒక ఉద్యోగం గురించి, మాస్టర్ ఉన్నారంటే మాస్టర్ ఉద్యోగం గురించి. అలాగే ప్రతి ఒక్కరిని కూడా ఒక ప్రణాళిక చొప్పున సృష్టించాడు దేవుడు. ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు దేవుడు. అలాగే మన యేసు ప్రభు వారిని కూడా మరి ఒక ప్రణాళిక కలిగి మన కొరకు, మనం చేసిన పాపముల కొరకు, మనం చేసిన దోషముల కొరకు, మనం చేసిన అపరాధముల కొరకు, మనం చేసిన హేయమైన పనుల కొరకు దేవుడు మరి తన ప్రియ కుమారుడైన యేసు ప్రభు వారిని లోకానికి పంపటం జరిగింది. అంతేకాదు, యేసు ప్రభు వారు పలికిన మరి సమాప్తం అనేది ముఖ్యమైన రెండు విషయాలు ఉన్నాయి. యోహాను సువార్త 17వ అధ్యాయము 4వ వచనం. యోహాను సువార్త 17వ అధ్యాయం 4వ వచనం.
చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరచితిని.
ఓకే, హల్లెలూయా, హల్లెలూయా. యేసు ప్రభు వారు అంటున్నారు చూడండి, అక్కడ ఆయన సమాప్తం అని చెప్పినప్పుడు అప్పుడు అంటున్నారన్నమాట, దేవాతి దేవునితో పరలోకపు తండ్రితో ఏమంటున్నారంటే, నీవిచ్చిన పనిని నేను సంపూర్ణం చేసి ఉన్నాను అని గర్వంగా చెప్పుకుంటున్నాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇలాగా ఎవరు చెప్తారండి? మనుషులు మనం ఏమైనా చెప్పగలదామా? మనం సంపూర్ణం చేశాడంటే ఒకరి పాపాలు ఒకరు క్షమించగలరా? మనుషులు ఒకరి యొక్క అతిక్రమములను ఒకరు క్షమించడానికి అర్హత ఉందా? ఎవరు కూడా మరి నీతిమంతులు లేరు. అందరూ కూడా పాపం చేసి చెడిపోయిన వారే అందరూ కూడా. ఇందాక సహోదరి చెప్పినట్లు మరి సమర స్త్రీ గురించి చెప్పారు. అలాగే ఎవ్వరు కూడా మరి నీతిమంతులైతే ఎవరు లేరు. అలాగా చెప్పగలిగి అలాగా ధైర్యంగా చెప్పగలిగారంటే అది ఒక మన యేసయ్యే. హల్లెలూయా, హల్లెలూయా. మరి ప్రాణం పెట్టిన వారిని మరి అలాగే ప్రాణం పెట్టి సువార్తను ప్రకటించాలా. అలాగే కొన్ని కొన్ని విషయాలు యేసు ప్రభు వారికి చెప్పినప్పుడు అదే మాదిరిగా మరి చెప్పారు, చేశారు కూడా. ఆయన ప్రాణం పెట్టారు, నలుగుగొట్టబడ్డారు, సిలువ గురించి మొత్తం ఆయనకు తెలుసు. పాత నిబంధనలో అనేకమైన లేఖనములు ఆయన గూర్చి రాయబడి ఉన్నాయి. ఏంటంటే ఇలాగా పాపముల కొరకు ఒక గొర్రె పిల్ల వస్తుంది, వధింపబడుతుందని అనేక లేఖనములు మరి కలిగి ఉన్నాం మన పాత నిబంధనలో. ఆ ప్రతి పాత నిబంధనలో ప్రతి ఒక్క లేఖనములకి ఇక్కడ దేవుడు నెరవేర్చబడ్డాడు. లేఖనములు చూసుకుంటేనే నెరవేర్చబడి వారి యొక్క పనిని, వారి యొక్క మరి కలిగిన ఆలోచనల్ని, దేవుడి యొక్క పనిని, అంటే దేవుడు అంటే దేవాతి దేవుడైన పరలోకపు తండ్రి ఆ యొక్క పనిని దేవుడు మరి మన యేసు ప్రభు వారు మరి సిలువలో సక్రమంగా నిర్వర్తించి సమాప్తమైందని చెప్పాడు. హల్లెలూయా, హల్లెలూయా. అదే కాకుండా మరి ప్రభు తన తండ్రికి చెప్పిన వారు చాలా పనులు ఎలాగా చేయటం జరిగింది. ఏంటంటే మరి ఇప్పుడు పరసపోజ్ చెప్తున్నారండి, మన ప్రవీణ్ ప్రకాష్ అయ్య గారు ఉన్నారు. ప్రవీణ్ పగడాల అయ్యగారు ఉన్నారండి. ఆయన ఎవరో మాకు తెలీదు ఇంతకుముందు. ఆయన ఎవరో అసలు చాలామందికి అంటే కొంతమందికి తెలుసు, నాకైతే తెలియదు ఆయన ఎవరో. ఆయన సువార్త కూడా నేను ఎప్పుడు వినలేదు, ఆయన ఎప్పుడు కూడా నేను చూడలేదు. అటువంటిది ఆయన ప్రభువునందు నిద్రించాడు. నిద్రించాడంటే అప్పుడు తర్వాత ఆయన సువార్త డబల్ అయిందండి. ఇప్పుడు అన్యజనుల్లో కూడా ఆయన సువార్త వెళ్ళింది. ఎవరు ఈ ప్రవీణ్ పగడాల ఎవరు అని సెర్చ్ చేస్తే సెల్లో ఆయన మెసేజ్లు విని అనేక మంది మారు మనసు పొందారు. హల్లెలూయా, హల్లెలూయా.
అలాగే మరి దేవుడు ఆయన పని, ఆయన బ్రతుకైపోయింది కానీ ప్రవీణ్ పగడాల గారు పని బ్రతుకయ్యింది కానీ ఆయన పని ఆగలేదు. పని గ్రామ గ్రామాలకి, ప్రతి కుటుంబానికి, ప్రతి మనిషికి అలా చేరుతూనే ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. అలాగే దేవుని పని పూనుకోవాలంటే ముందు మనం అపోస్తుడైన పౌలు గారు అంటాడు, ఏమంటాడో తెలుసా? మరి అందుకే పౌలు గారు అంటారు, ఏ విధంగా అంటారంటే, అమ్మ ఫిలిప్పీయులు రాసిన పత్రిక 2వ అధ్యాయము 4వ వచనం ఒకసారి చదువు తల్లి. ఫిలిప్పీయులు రాసిన పత్రిక 2వ అధ్యాయము. వారు సొంత పనులు చూసుకుంటారు కానీ, అందరూ తమ సొంత సొంత కార్యములు చూసుకుంటారే కానీ యేసుక్రీస్తు కార్యములు చూడరని వ్రాయబడింది. ఫిలిప్పీయులు రాసిన పత్రిక 2వ అధ్యాయము.
మీలో ప్రతివాడును తన సొంత కార్యములు మాత్రమే గాక ఇతరుల కార్యములను కూడా చూడవలెను.
ఉంది చూసారమ్మా? పౌలు అంటున్నాడు, అప్పుడు కూడా ఉంది ఇది, ఆ టైంలో కూడా ఉంది. సొంత కార్యములు ఎవరు కూడా దేవుని పని చేసిన చూడటం లేదు. ఎవరు కూడా దేవుని కార్యములంటే ముందుకు రావటం లేదు. ఎవరు కూడా దేవుని పని అంటే మరి దేవుని అక్కడ మరి సహకరించేవారు లేరు. అందరూ పౌలు గారు అంటున్నాడు, అందుకే అందరూ కూడా తమ సొంత పనులు తమరు చూసుకుందరు కానీ యేసు ప్రభు వారి పని చదవాలమ్మా. యేసు ప్రభు వారి కార్యములు
తన సొంత కార్యములు మాత్రమే కాక ఇతర కార్యములను కూడా చూడవలెను.
చూడవలెను. హల్లెలూయా, హల్లెలూయా. యేసు ప్రభు వారి సొంత మన పనులే కాదు, మన పనులే కాకుండా ఆయన పనులు కూడా మనం చెయ్యాల. దేవుని కార్యములంటే పర్సపోజ్ చెప్తున్నాను, మేము ఉదాహరణకు ఒక మాట చెప్తున్నానండి అంతే, నేను ఇదేదో ఇది కాదని కాదు అని. మురారి గ్రామంలో సౌదరిసులు ఒక ఆయన బలుసరు, ఆ ఊరు నుంచి మా ఊరు వచ్చేసారు. మా ఊరు అంటే నాయకంపల్లి వచ్చేసారు. నాయకంపల్లి వచ్చేస్తే వాళ్ళకి తినటానికి తిండి లేదు, ఏమీ లేదు. అయితే దేవుని నమ్ముకొని ఉన్నారు. ఇలాగే దేవుని నమ్ముకుని ఉంటే వాళ్ళు అక్కడికి వచ్చేసి మా చిన్నతనంలో మరి పాలకేంద్రం కూడా కాదు, పాలకేంద్రం దగ్గర ఒక ఆయన దగ్గర ఆయన పని చేసుకుంటూ ఉండేవాడు. పని చేసుకుంటూ ఉంటే ఆయన ఏం చేశారంటే, అప్పుడు వర్షాలైనా ఏమైనా ఎండైనా ఎంత వర్షమైనా సరే ఆ పాలు అతను జగ్గంపేట ఇచ్చి రమ్మంటే జగ్గంపేట ఇచ్చి రావాలా, పెద్దాపురం ఇచ్చి రమ్మంటే పెద్దాపురం ఇచ్చి రావాలా. అప్పుడు ఎక్కువగానే వాహనాలు లేవు, ట్రాన్స్పోర్టేషన్ కూడా చాలా తక్కువ, కరెంటు లేదు, ట్రాన్స్పోర్టేషన్ లేదు. అలాగే చీకటే, చిమ్మ చీకటే, చీకట్లోనే పుంత రోడ్లు. మా ఆ ఊరికి ఏదో 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు అయింది రోడ్లు వేసి, ఆ ఊరికి నాయకంపల్లి గ్రామానికి ఇరుకు రోడ్లు, అసలు సరైన రహదారులు లేవు, సరైన వసతులు లేవు, ఏమీ లేవు. అటువంటి టైంలో ఆయన వర్షాన్నైనా ఏదైనా సరే ఆ పాలు వెనకాల క్యాన్లో మూడో ఎన్నో అటు బండికి అటు ఇటు కట్టుకుని మధ్యలో ఒకటి కట్టుకుని వెళ్ళేవారు. వెళ్తులోకి దేవుణ్ణి నమ్ముకున్నాడు ఆయన, బాగానే ఉంది. దేవుణ్ణి నమ్ముకున్నాక చర్చి కడుతున్నారు. చర్చి కట్టేటప్పుడు వీళ్ళని పోషించడానికి చౌదరీస్కి ఏదైనా సరే పాడి ఉంటుందండి వాళ్ళకి. పాడి ఉంటే ఆ పాడిని తీసుకుని వాళ్ళు బ్రతుకుతూ ఉంటారు. కంపల్సరీ పాడి ఉంటుంది, ఉన్నవాళ్ళని డబ్బు లేని వాళ్ళని ఎవరన్నా కానీ కంపల్సరీ ఆవులు కానీ గేదెలు కానీ ఉంటాయి. అలాగే వీళ్ళకి ఒక ఆవు ఉంది, ఆ ఆవుకు ఒక పిల్ల ఉంది. పాలు తీసుకుంటూ వీళ్ళ జీవనోపాధి గడిపేవారు. ఆ వచ్చిన డబ్బులతో వీళ్ళు ఎలాగ ఉండేవారు, వాళ్ళకి ముగ్గురు పిల్లలు. ఇలాగ ఇంట్లోకి చర్చి కడుతున్నారు. మా చిన్నతనంలో చర్చి కడుతుంటేకి అది ఆ దూడని ఆ ఆవుని దూడని అమ్మేసేసి చర్చికి ఇచ్చేసారు. చర్చికి ఇచ్చేస్తే ఆ చర్చి అక్కడ వెనకాల బలిపీఠం వైపు గోడ కడుతున్నారు. మేము మా పెద్దమ్మ మా పెదనాన్నగారు అదే చర్చికి వెళ్ళేవారు. మేము కూడా పిల్లలు వాళ్ళతో వెళ్ళేవాళ్ళం. అయితే ఏం జరిగిందంటే సహోదరులారా, ఆ రోజు వాళ్ళ నాన్నగారు వచ్చి అక్కడికి వచ్చి ఆయన చాలా బూతులు తిట్టాడు. బూతులు తిట్టినప్పుడు ఆ గోడ కూడా పొడిచేసి ఆయన ఇష్టసారంగా మాట్లాడాడు. అయినా సరే ఈయన సమాధానం మౌనంగా ఉన్నాడే తప్ప ఏ మాత్రం బదులివ్వకుండా కొడుకు తండ్రి మీద అసలు తిరగబడలేదు, అలాగే ఉండిపోయాడు. అలాగే రాను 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 ఇద్దరు వాళ్ళ పిల్లలు పెద్దలయ్యారు. పెద్దగా అయినప్పుడు ఏం జరిగిందంటే సహోదరులరా, మీరు నమ్మరు, మరి నేను కళ్ళారా నాకు చూశాను. ఈ రోజుని వాళ్ళు ఏం తింటాక తిండి లేని వాళ్ళు ఉంటోళ్ళు ఈ రోజుని వాళ్ళకే ఇంచుమించు 300 ఆవులు, మరి ఆ గేదెలు, అక్కడ ఒక ఇంచుమించు 3 ట్రాక్టర్లు ఓన్లీ గడ్డే కోస్తే వస్తుందమ్మా. మీరు నమ్మితే నమ్మండి. హల్లెలూయా, హల్లెలూయా. మరి మా వినుసు ప్రిన్సు చదివే కాలేజీలోని మరి పాలు అక్కడి నుంచి వెళ్తాయి, ఆదిత్య కాలేజీకి అక్కడి నుంచి వెళ్తాయి, మరి జేకే రెస్టారెంట్కి ఇక్కడ ఈ లొకేషన్లో మొత్తం పాలంతా వాళ్ళ సప్లై మొత్తం 3 వ్యాన్లు ఎన్నో తిరుగుతాయి ఇలాగా ఈ ఏరియాకి మొత్తం రాజమండ్రి అంతటికీ. దేవుడు వదిలేలేదండి. దేవుడు పని చేసినందుకు దేవుడు వాళ్ళని వదిలేలేదు. ఈ రోజుని వాళ్ళకి 20 ఎకరాల భూమి, మరి ఇంచుమించు వాళ్ళు ఒక 100 గేదెలు, 100 ఆవులు పాలు ఇచ్చి మరి అనేక మందిని పోషించి మరి అనేక మంది జీవనోపాధి కల్పిస్తున్నారంటే అది ఎంతో దేవుని కృప. మరి అది అటువంటి మహాదేవుని మనం కలిగి ఉన్నామంటే దేవుని పనిలో మరి పౌలు గారు మరి చెప్పిన ఇది కాకుండా మనం ప్రతి విషయంలో కూడా ముందు కాకుండా మరి దేవుని పని అంటే ముందుండి ప్రతి ఒక్కరు కూడా దేవుని పని కంటే ఇది చేయాలి.
మరి అలాగే
మరి అలాగే మరి ఇంకోటి, మరి దేవుడు నాకు పిలిచి నాకు ఉద్యోగం ఇచ్చాడు, నా భార్యకు ఉద్యోగం ఇచ్చాడు, రూపాయి ఖర్చు లేకుండా. నేను ఒకటి అనుకుంటాను, నాకంటే బాగా చదువుకున్న వాళ్ళు, డిగ్రీలు చదువుకున్న వాళ్ళు, ఎంబీబీఏ చేసిన వాళ్ళు, ఎంటెక్లు చేసిన వాళ్ళు ఖాళీగా ఉండి ఉన్నారు. దేవుడు నాకు చిన్న ఉద్యోగమైనా దేవుడు నాకు గవర్నమెంట్ ఉద్యోగం ఇచ్చాడు. ఈ ఊళ్ళో మరి మంచిగా నన్ను పలుకుబడి ఒక స్థితిలో ఉంచే దేవుని బట్టి ఒక పేరు ప్రఖ్యాతులు కూడా మరి గ్రామంలో నన్ను ఇచ్చాడు. అందుని బట్టి ఎందుకో వందనాలు చెప్పాలా, ఎన్నో వందనాలు చెప్పుకోవాలి దేవునికి. అదే కాకుండా మరి నా భార్యకు ఉద్యోగం మరి పిలిచి దాసి మరి ఇచ్చాడు. ఎందుకంటే అది చాలా పెద్ద సాక్ష్యం. మరి అలాగా ఇచ్చాడంటే మేమిద్దరం కూడా ఒకటే అనుకుంటాం, దేవుని పని మన ముందు ఉండాలి. ఇంత ఇక్కడే ముందు మనం దాచుకుంటే 1000 2000 దాచుకుంటే ఒక 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు, 10 లక్షల దాకా దాస్తాం. ఎక్కడితో మనిద్దరం చనిపోయామంటే మనతో ఏది రాదు. దేవుని పని కోసం పరిగెట్టామంటే, దేవుని కొరకు మనం పాటుపడ్డామంటే పరలోక రాజ్యంలో మన ఆస్తి డబల్ అవుతుంది. హల్లెలూయా. అక్కడ ఉంటుందండి. మా ఇద్దరికి బంగారు వీధుల్లో తిరుగుతాం అనుకుంటున్నాం, మరి బంగారు వీధుల్లో తిరుగుతాం, మరి పాలు తేనెలు ప్రవహించే దేశంలో తిరుగుతామని మేము అనుకుంటాం. అలా ఆలోచన కలిగి మరి దేవుని పని అంటే నాకున్నంతలోనే మరి దేవుని పని అంటే మాకు ఎంతో ఆసక్తి. అలాగే సహోదరులారా, మరి దేవుడిచ్చిన వాగ్దానం ప్రకారంగా, దేవుడు చేసిన మరి ఇది చేసిన ప్రకారంగా మరి ముఖ్యంగా మరి సమాప్తం అనే మాట దేవుడు ఈ రోజున మా చర్చిలో ఉన్న వారికి ఎవరికైనా కష్టాలున్నా, బాధలున్నా, శ్రమలున్నా, ఇబ్బందులున్నా, ఇరుకులున్నా, ఏదైనా మీకు అనుకూలంగా మిమ్మల్ని గాయపెట్టేది ఏదైనా ఉంటే దేవుడు చెప్తున్నాడు, అన్నిటిని సమాప్తం చేస్తానంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దయతో ప్రతి ఒక్కరు కూడా మరి ఈ యొక్క దేవుడు మహా మహా సర్వోన్నతుడు, మహోన్నతుడు, సర్వశక్తిమంతుడు. ఆయన పలికిన లాస్ట్లో పలికిన మరి ఆరో మాట, మరి ఈ పాపినైనా నా నోట మాట, నా నోటంటొచ్చి మరి నేను నాకు ఇచ్చాడంటే దేవుడికి ఎన్నో వందనాలు చెప్పుకుంటున్నాను.